Nikhil Bigg Boss season 8 winner అయ్యాడు. అయితే నిఖిల్ విన్నర్ అయినప్పటికీ పీపుల్ విన్నర్ అంటే గౌతమ్ అంటూ ట్రెండ్ అవుతుంది. ఓట్లు గౌతమ్కి ఎక్కువ వచ్చినా నిఖిల్ని విన్నర్గా ప్రకటించడానికి తెరవెనుక తతంగం నడిచిందంటూ చర్చలు నడుస్తున్నాయి. నిఖిల్ స్టార్మా బ్యాచ్ కాబట్టి, స్టార్మా వాళ్ళకి సీరియల్స్ చేస్తున్నాడు కాబట్టి విన్నర్ని చేశారని, రియల్ విన్నర్ గౌతమ్ అంటూ హాట్ టాపిక్ నడుస్తుంది. అయితే నిప్పులేనిదే పొగరాదన్నట్లుగా బిగ్ బాస్ హౌస్లోకి రెండుసార్లు కంటెస్టెంట్గా వెళ్ళి ఆ రెండుసార్లు రన్నర్ పైన అఖిల్ సార్థక్ చేసిన కామెంట్లు నిఖిల్ విన్నింగ్పై అనుమానాలకు బలం చేకూరింది. నిఖిల్ని విన్నర్ చేస్తారనే విషయాన్ని 2-3 వారాల ముందే చెప్పేశాడు అఖిల్ సార్థక్. జెన్యూన్గా గౌతమ్ గెలవాలి, కానీ నిఖిల్ని విన్నర్ చేస్తారు. అక్కడ ఇంటర్నల్గా ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి గౌతమ్ను విన్నర్ చేసే అవకాశం లేదు. కష్టపడిన వాడు విన్నర్ అవ్వాలి, కానీ నిఖిల్ని విన్నర్ చేస్తారు అంటూ 3 వారాల ముందే నిఖిల్ని విన్నర్ చేయబోతున్నారని, గౌతమ్కు అన్యాయం జరగబోతుందని ముందే చెప్పేశాడు అఖిల్ సార్థక్. అతనితో పాటు టేస్టీ తేజ కూడా నాకు గౌతమ్ గెలవాలనుంది, కానీ మనసు మాత్రం నిఖిల్ని విన్నర్ అవుతారని చెప్తుంది అంటూ జరగబోయే దానిపై ముందే హింట్ ఇచ్చాడు. ఇక అంతా ఊహించినట్టే గౌతమ్ను కాదని నిఖిల్ని విన్నర్ చేశారు స్టార్ మా వాళ్ళు. ఇదిలా ఉంటే అఖిల్ సార్థక్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చాడు Bigg Boss season 8 winner Nikhil Maliyakkal. తాజా ఇంటర్వ్యూలో నిఖిల్ మాట్లాడుతూ అఖిల్ సార్థక్ చేసిన వ్యాఖ్యలు ఖండించాడు. అఖిల్ రెండుసార్లు బిగ్ బాస్కి వెళ్ళాడు. అప్పుడు గెలిచిన వాళ్ళు మా టీవీ వాళ్ళు కాదు కదా, స్టార్ మా వాళ్ళనే విన్నర్ చేస్తారు అని నిఖిల్ ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే తను ఆడిన సీజన్లో ఎవరు విన్నర్ అయ్యారో అతనికి తెలిసి ఉండకపోవచ్చు. స్టార్ మా బ్యాచ్ అని పదే పదే అంటున్నారు. అఖిల్ సార్థక్ ఆ స్టేట్మెంట్ ఇచ్చాడంటే వెల్ అండ్ గుడ్. స్టార్ మా వాళ్ళే విన్నర్ని చేస్తున్నారంటే మరి నిఖిల్ వెళ్ళిన 2 సీజన్లో అభిజిత్, బిందు మాధవులు గెలిచారు. మరి వాళ్ళు స్టార్ మా బ్యాచ్నా? అంతకుముందు విన్నర్స్ అయిన వాళ్ళ లిస్ట్ చూస్తే శివబాలాజీ, కౌశల్, రాహుల్ సిప్లిగంజ్, అభిజిత్, సన్నీ, రేవంత్, పల్లవి ప్రశాంత్ వీళ్ళంతా స్టార్ మా బ్యాచ్నా? నేను విన్నర్ అయ్యాను కాబట్టి, నేను స్టార్ మా సీరియల్స్ చేస్తున్నాను కాబట్టి స్టార్ మా బ్యాచ్, అందుకే విన్నర్ చేశారని అంటున్నారు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే నిఖిల్ మలియక్కల్ అనే పేరు ఎవరో ఇస్తే తెచ్చింది కాదు, నాకు నేను సంపాదించుకుంది. దానికి నేను గర్వంగా ఫీల్ అవుతాను. అతనికి ఆ క్లారిటీ ఉంటే నేనేం చేయలేను. నేను నిజాయితీగా ఆడి గెలిచాను. అందరికీ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, నేను చేయను. అఖిల్ సార్థక్ అన్నట్లుగా స్టార్ మా వాళ్ళు నన్ను గెలిపించారనుకుంటే మంచిదే. లేదు నిఖిల్ జెన్యూన్గా ఆడాడంటే అది ఇంకా మంచిది. నాకు ఏదైనా ఓకే. నేను ఇండస్ట్రీకి వచ్చిందే ఏదైనా తీసుకోవడానికి. బిగ్ బాస్ హౌస్లో నేను నాలాగే ఉన్నా. వెళ్ళిన 2-3 వారాలకే నాకు కష్టంగా అనిపించింది. ఉండలేనేమో అనిపించింది. నా వల్ల కాదని అనుకున్నా. బయట చూసే వాళ్ళకి ఏదనిపిస్తుంది కానీ వెళ్ళి ఆడిన వాళ్ళకి తెలుస్తుంది. ఏడ్చిన సందర్భాలు అనేకం ఉంటాయి. ఫినాలే రోజు విన్నర్గా నా చేయి పైకి ఎత్తేసరికి నా చెయ్యేనా అని షాక్ అయిపోయాను. బయటకు వచ్చిన తర్వాత అభిమానుల అభిమానం చూస్తే ఎన్ని కోట్లు పెట్టినా వెలకట్టలేను. చాలా సపోర్ట్ చేశారు. నా కోసం చాలామంది మాటలు పడ్డారు. నోటికొచ్చినట్లు ఎవరు ఏం మాట్లాడినా నా అనుకున్న వాళ్ళు నా కోసం నిలబడ్డారు. సెల్ఫ్ రెస్పెక్ట్ని వదులుకోలేదు. నాకు బిగ్ బాస్ హౌస్లో వచ్చిన 55 లక్షల ప్రైజ్ మనీ కంటే కూడా ఈ అభిమానమే ఎక్కువ. జనాల మనుషులు గెలవడం ముఖ్యం. అది నిఖిల్ మలియక్కల్ సాధించాడు అంటూ చెప్పుకొచ్చాడు నిఖిల్.